రంగపతి రంగనాయకుడు రంగేశ్వరి రంగనివాస రంగన్న గారి భాగము నేడు కంగారై బావగాక రంగా.
బ్రదర్ వెనక్కి కొంచెం వెనక్కి.
అయ్యా ఇక్కడ దూరమంది నేడు ఏమున్నది నాయన? మొన్న లేదు బోనాలు నేడు మింది లేదు ముందు లేదు నేడు మింది లేదు నాయన. ఊరికి లేవు నేడు పలుకు దొంగలు లేవు. ఒళ్ళు మింది లేనప్పుడు నేడు కలుపుకునే లేరు. మాకు నీడ లేవు నేడు ఊరికి తావు లేవు. కల్పవృక్షము లేవు నేడు కాపలేరు లేవు. ఏమీ లేనప్పుడు ఎలా ఉన్నారు ఏమే? అనగా మన్ను లేదు, మింది లేదు, ఏమీ లేదండి. ఎక్కడ చూసినా మారుకు నీళ్ళు లేవు, ఊరికి తావు లేవు, కలింగము లేదు, ఏమీ లేదు.
అవును.
ఎక్కడ చూసినా సత్యమైన సంద్రములు, నీల సంద్రము, పాల సంద్రము, సురా సంద్రము, రక్త సంద్రము, సప్పడ సంద్రము, కిరసాన సంద్రము, ఇటువంటి సముద్రాలు మొత్తం ఏకమై వెళ్ళిపోతున్నాయి.
ఆహా.
ఏకమై వెళ్ళిపోతుంటే ఓరుమని నేడు శబ్దం వస్తుందంట.
ఆహా. అవునవును.
ఓరుమనే ఓంకార శబ్దం వస్తుంది.
ఆహా.
ఆ ఓంకార శబ్దంలో ఎవరు వెలుగుతారు సున్నయ్య?
అవునవును.
అయ్యా ఓంకార శబ్దం నేడు ఎవరు వెలుగుతారు? ఓంకారేడు శబ్దములోనా
బాగా ఇంటి దగ్గర ఇచ్చేసాయి.
ఓంకారేడు శబ్దములో నేడు ఎవరు వెలుగుతున్నారు? ఓంకార శబ్దము నేడు మహాతల్లో. ఓంకారనామంలో మహాతల్లి ఒక ఆదిమాసక్తి జన్మించింది.
ఆహా.
ఆదిమాసక్తి జన్మించి పన్నెండు హత్తములకి నేడు 12 వాయుద్యములు పట్టుకుంది.
అవునవును. ఆహా.
12 హత్తములకు 12 వాయుద్యములు
కొన్ని వాక్యములు మహాతల్లి.
నడి సంద్రంలో జన్మించి 12 అత్తములకు 12 వాయుద్యములు పట్టుకుంది.
ఆహా. అవునవును.
డక్కి ఒక చేత, టముకల ఒక చేత, సోలం ఒక చేత, తుళ్ళి ఒక చేత, అమ్మ ఒక చేత, ఎల్లమ్మ ఒక చేత, గుడ్లు ఒక చేత.
ఆహా. అవునవును. ఆహా. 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 ఆ.
చేసిన ఒక చేత బలమైన దానమ్మ పండు ఒక చేత పట్టుకుని జన్మించింది.
ఆహా.
జన్మించి ఆదిమాసత్తి నాలుగు పక్కన చూసింది, ఏమీ కనిపించలేదు.
ఆహా. లేదు లేదు.
సొట్టమేడు చంద్రులు కనిపిస్తున్నాయి, ఓంకారం వస్తుంది.
అవునవును. ఆహా.
అప్పుడు ఆలోచించింది ఆ ఆదిమాసక్తి ఆలోచించాడుదంట, నేనే మహాతల్లి జగన్మాతనైతే కలియుగ చుట్టించాలా, కలియుగము చుట్టించాలా, రాజులు చుట్టించాలా, రమణములు చుట్టించాలా, భూమి మన్ను ఆకాశం చుట్టించాలా, చుట్టించి నేనే పడివారు పోయి 101 దేవత కింద నేను అవతారం ఎత్తాల.
ఏమని? ఏమంట? ఆ, చూసాలి. ఆహా. ఆహా. అవునవునవును. ఆ, ఆహా.
నేను ఒక్కదాన్నే 101 దేవతలు అవ్వాల.
ఆ, అవతారం ఎత్తాలి.
101 దేవతలు అయ్యేది కాక నాకు ఒక్కడే తమ్ముడు పోదాన్ని చుట్టించుకోవాలి అని ఈ మహాతల్లి నడి సముద్రంలో ఉండి అవతారం పడిమారిపోయింది.
అవును. ఆహా. అవును. ఆ, ఆ,
అవతారం పడిమారిపోయింది.
ఆ,
ఒక సత్యరూపం పడిమారిపోయి ఒక పంచవతారం ఎత్తి ఒక రెక్క పోతి రెక్కగా ఉంచుకుంది, ఒక రెక్క పెట్టి రెక్కగా ఉంచుకుంది.
అవును. అవునవునయ్యా. అవునవును. ఆహా.
పోతి రెక్క పెట్టి రెక్క, పెట్టి రెక్క పోతి రెక్క కలిసి స్త్రీ సంగమం చేసుకున్నాయి.
పెంటి లెక్క. అవునవును. అవునవును.
7 గడియలు ప్రేమించుకున్నాయి.
ఆహా.
7 గడియలు ప్రేమించుకుని ఒక తామర పుష్పం గూడుగా తయారు చేసింది మహాతల్లి.
అవును. ఆహా.
సత్తు పచ్చ రూపంలో ఉండి తామర పుష్పం గూడుగా చేర్చింది.
అవునవును. ఆహా.
గూడుగా చేర్చి ఆ గూట్లో మహాతల్లి ఏం చేస్తున్నాయినా
అవును. ఆహా. ఎలా చూడే మహాతల్లి.
పోయి గూడు లోపల ఉండే మహాతల్లి ఎలా ఉన్నాయినా నేను అమ్మవారి బాబా నేను హారిమా సత్తానైనా
ఆ. అమ్మవారు
గూట్లో నుండి నేను బాధ బాధ అయ్యా
పొందుతున్నారే
ఆదిమాసక్తి మూడు గుడ్లు పోయి 50 సంవత్సరాలు పొదిగింది.
ఆహా.
50 సంవత్సరాలు పొదిగి ఒక గుడ్డుని రెక్కతో బయటకు లాక్కుంది.
అవును. ఆ.
ఆ గుడ్డు ఎప్పుడైతే రెక్కతో లాక్కుని అలా ముక్కుతో పొడిచిందో ఎందుకు పనికి రాకుండా మురిగిపోయింది.
ఆ. ఏయ్! ఆహా.
ఇదేంటి మురిగిపోయింది, ఇది నా తొలి సంతానం అని దీన్ని గూడు పక్క చేర్చింది.
అరే. అవునవును. ఆహా. గూడు పక్క చేర్చింది.
గూడు పక్క చేరితే ఈసారి మురిగిపోయిన గుడ్డు ఆలోచించింది, ఇదేంటి ఇన్ని రోజులు నా తల్లి పాలకి నేను దోకున్నా, నన్ను గూడు పక్క నెట్టేసింది, నన్ను వెళ్ళిపోమందేమో అని మురిగిపోయిన గుడ్డు నేల మీద పడిపోయింది.
అవునవును. ఏమని? అరే. అవునవును. ఆహా. అరే రే. ఆహా. అవునవును.
నేల మీద పడిపోయి ఆ నడి సముద్రంలో గోదావరిలో ఈ మహాతలు అందులో పడిపోయి నేల మీద పడిపోయి ముడుక్కుంటా ముడుక్కుంటా వెళ్ళిపోతుంది.
అవునవును. ఆహా. అవునవును. ఆహా. అవునయ్యా. చేరుకుంటా చేరుకుంటా. ఆహా.
వెళ్ళిపోతుంటే మునిగినప్పుడు మునిగిపోయి మునుగు తల్లి గుర్తొస్తుంది.
ఆ,
అమ్మా అంటుంది.
ఆ, ఆహా.
అమ్మంటే ఎక్కడుంది ఆలోచించింది.
ఎక్కడున్నది?
మురిగిపోయి గుడ్డు.
ఆ, అవునవును.
ఇది కృతాయుగము, త్రేతాయుగము, ద్వాపార్యము, కలియుగం వస్తుంది.
ఆహా. ఆ, ఆ,
కలియుగంలో నీ పేరేంటమ్మని అడుగుతారు.
ఆహా. ఆ, ఆహా.
నేను ఎవరో చెప్పాలా, నేను నా పేరు ఎవరికి చెప్పాలా అని ఆలోచించింది తల్లి.
అవునవునే. ఆహా.
బిడ్డ ఆలోచించి మురుగు పోరుకుంటూ అంటుందంట, వెళ్ళి నేను వెనక్కి వెళ్ళి నా తల్లి నా పేరు అడగాల అని వెనక తిరిగి మురుగు పోరుగుడ్డు తల్లి దగ్గరకు వచ్చేస్తుందంట.
అవును. ఏమయ్యా? ఆహా. అడగాలి. ఆహా. ఆ, ఆహాహా. ఎలా వస్తుందండి?
ఎలా వస్తుందో చూడైనా, మురుగు పోరుగుడ్డు తల్లి వారికి వస్తుంట.
ఎలా చూడండి. ఎలా వస్తుందండి?
ఎలా వస్తుంది?
ఆహా.
అయ్యా ఓ రమా రామయ్య శరమా జయ రామా,
అది రామయ్య
ఆ మురుగులా గుడ్డు వెనక తిరిగే వస్తుంది.
అది రామయ్య
ఆ చక్కనా గుడ్డు ఎర్రగా ఉన్నదే.
అది రామయ్య
ఆ చింతనే చింత కూత అమ్మా అమ్మా అంటుంది.
ఆహా.
గూట్లో ఉన్న తల్లి కనపడింది. అమ్మ నా మాట ఇదేంటి, నా బిడ్డ కలిగింది.
ఆహా. అరే రే. ఆహా.
అయ్యి బాబు, నా బిడ్డ ఎవరైనా కొట్టారేమో, ఎవరు తిట్టారేమో, కంగారు వచ్చేస్తుంది.
అవునవును. ఆహా.
అమ్మా అమ్మా కూడా వచ్చేస్తుంది.
కొట్లు.
అమ్మా నేను ఎవరు కొట్టారమ్మా అమ్మ అమ్మ ఏడుతున్నావు అని అడిగింది.
ఆ, ఆహా.
అమ్మా నన్ను ఎవరు కొట్టలే, నన్ను ఎవరు తిట్టలే అమ్మా అంటుంది.
ఆ, ఆ, ఆహా.
అమ్మా నేనెవరు కొట్టపోతే ఎవరు తిట్టపోతే మరి ఇప్పుడు దాకా ఏడకెళ్ళేవమ్మా, ఏడుతున్నా వేయటమ్మా అని అడిగింది.
అవును. ఆహా. నీకు వచ్చిన బాధ ఏమిటి చెప్పన్నాను తల్లి.
అమ్మా నా బాధ ఏంటో చెప్పమంటావా?
ఆహా. చెప్పమ్మా.
అమ్మా ఇది కృతాయుగము, త్రేతాయుగము, ద్వాపర్యము, కలియుగం వస్తుంది.
ఆ, ఆహా. ఆహా. ఆ, అవునవును.
తల్లిదండ్రి గర్భాశయంలో కుమారుడు జన్మించిన కుమార్తె జన్మించిన నీ పేరేంటమ్మని అడుగుతారు.
అవును. ఆహా. అవునవును.
పేరునామాల తల్లిదండ్రులు పెడతారు.
ఆహా.
అమ్మా నేను ఎలా బతకాలో, నా పేరేమిటో మీరు ధరించమ్మా అని తల్లిని అడిగింది బిడ్డ.
ఆ, ఆహా. ఆ, ఆహా.
మురుగు పోరు గుడ్డు అడిగేపాటికి తల్లి రూపంలో ఉన్న మహాతల్లి గంగారమ్మ తల్లి, సత్య రూపంలో ఉన్న మహాతల్లి పచ్చ రూపంలో ఉండి అంటుందంట,
అవునవును. ఆ, అమ్మా గంగారమ్మ. ఆహా. ఏమయ్యా?
బిడ్డకు పేరు పెడుతుందంట.
ఆ, ఎలా పెడుతుంది చూడండి.
ఎలా పెడుతుంది చూడైనా? అమ్మా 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 ఎనబమ్మ తల్లా అమ్మా
అమ్మా
నీ పేరు పెడతా తల్లి నేడు మోహలు పోయివమ్మా. అమ్మవారు వాడు నేడు వాడైన మాట. అయ్యా నీ పేరు చెప్పుతా ఇరవమ్మ నేడు ఓ తల్లి గారా. అమ్మా నీ తల్లి నీ పేరు తల్లి గంగారమ్మంటారమ్మా. మునిగిపోయే మరి నేడు ఊరు గంగారమ్మని నేడు పేరు పెడతారే. అని వావాడ మా తల్లి నేడు పేరు పెట్టినాదే. ఒక్కడ మా తల్లి ఆనాడు రోజునయ్యా. అమ్మా కృతాయుగము త్రేతాయుగము ద్వాపర్యము నువ్వు మునిగిపోయావని బాధొద్దు.
బాధవద్దు.
నిన్ను ఊరు గంగారమని పేరు పెడతారు, ఊరు అవతల వెళుతారు.
ఆహా, అవునవును.
అమ్మా గంగ లేకపోతే ఎవరు ఉండలేరు.
ఆహా,
నిన్ను ఊరు గంగారమ్మంటారమ్మా, వెళ్ళిరామా అని చెప్పేసింది మురిగిపోని గుడ్డికి.
ఆహా,
మురిగిపోని గుడ్డు వెళ్ళిపోయింది.
అవునవును.
ఇంకా ఎన్ని గుడ్లు ఉండండి?
రెండు గుడ్లు వెళ్ళిపోయాయి.
ఇంకా రెండు గుడ్లు మిగిలిపోయింది.
ఆహా,
మిగిలిపోతే ఆ రెండో గుడ్డు లాగింది మహాతల్లి.
అవునవును.
లాగి ఆ రెండో గుడ్డిని చక్కగా బయటికి రెక్కతో లాగి అలా ముక్కుతో పొడిచింది.
ఆహా, ఆహా, అరే హరి,
అందులో రెండు పిండములు అంట.
ఆహా,
ఒక పిండం పడిమారిపోయి సూర్య భగవాను చేసింది.
అవునవును. ఆహా,
ఒక పిండం పడిమారిపోయి చంద్ర భగవాను చేసింది.
ఆహా, చంద్రుడు.
సూర్యుడు చంద్రుడు రెండు పెంకులు చూసింది.
ఆహా, అవునవును.
చూసి ఒక పెంకు తీసి ఆకాశం వేసింది.
ఆహా, ఆకాశంలో పడిచ్చింది,
కింద పెంకులు తీసి భూదేవతలు చేసింది.
భూలక్ష్మి మీద పడిచ్చింది. ఆహా,
పైన ఆకాశము, కింద భూదేవత.
కింద భూదేవత. ఆహా, సూర్యమండలం పంపించినది, చంద్రమండలం పంపించినది.
సూర్య భగవాన్ని చంద్ర భగవాన్ని, ఇంకా ఒక గుడ్డి మిగిలిపోయింది.
ఆహా, అవునవును.
ఆ ఒక్క గుడ్డికి మూడు పిండములు చుట్టించింది. మూడు పిండములు చుట్టించి అందులో మూడు హర్రలు చుట్టించింది.
అవునవును. ఆహా,
చుట్టించి ఏం చేస్తుందో సున్నైన మహాతల్లి?
ఎలాగ చూడయ్య మహాతల్లి.
ఏం చేస్తుంది మహాతల్లి?
ఆహా,
అయ్యా రామ రామ దేవా అమ్మవారు నేడు మహాతల్లి జగన్మాత అమ్మల కన్నమ్మ ఆదిపరాశక్తి. అయ్యా మూడో గుడ్డులో
అందమైన తల్లి
మూడో గుడ్డు నేడు పాటికి లాగింది రెక్కతో రాగా. మహాతల్లి మూడో గుడ్డిని అలా రెక్కతో లాగి ముక్కుతో పొడిచింది. మూడు చందమామని అంట. ఒక అరడావిడ బ్రహ్మదేవుడు, రెండో అరడావిడ మూడో అరడావిడ ముగ్గురు చుట్టించింది.
బ్రహ్మదేవుడు, విష్ణు భగవానుడు, పరమేశ్వరుడు.
చుట్టించి ఒక శక్తిగా పడిమారిపోయింది.
ఆహా,
ఆ పెంకులు తీసి చేతులు వేసుకుంది.
అవునండి, అవునవును, ఆహా, అవునవునే,
అది చేతులు వేసుకుని కథకథ నిలిపేసి ఆకాశం మీదకి వేసింది. ఆకాశంలో పెంకులు నక్షత్రములు అక్కడక్కడ పడిపోయిన పెంకులు కలపవృక్షములు కామధేనువులు పరమతములు దయ్యములు భూతములు రాక్షసులు కాముని మోగుని ప్రసాదం చేసింది.
ఆహా, అవునవును, కలవృక్షములు, ఆహా, అవునవునవును, ఆహా, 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 ఆహా,
మరి బ్రహ్మదేవుని విష్ణుదేవుని పరమేశ్వరుని చూసింది.
అవునవునే,
ఈయనని పెద్దవారిని చేయాలంటే నా రొమ్ముతో పాలివ్వకుండా పెద్దవారిని చేయాల, నేను నరులు చుట్టించాల, రాజులు చుట్టించాలా,
అవునవును, ఈ చిన్నవారిని, అవునవును, ఆహా, అవునవునే,
అన్నీ చుట్టించాల అని తన దగ్గరున్న బండారు ఇచ్చి బ్రహ్మదేవుని పెంచుతుంది.
ఆహా, ఆహా,
తన దగ్గరున్న ఈ మీద ఇచ్చి విష్ణుమూర్తిని పెంచుతుంది.
ఆహా, అవునవునే,
తన ఒడ్డులో గారిని శమనం ఇచ్చి పరమేశ్వరుని పెంచుతుంది.
ఆహా,
ముగ్గురిని మూడు ఈర్తిగా పెంచుతుందా.
ఎలా పెంచుకుంటుంది, ఎలా పెరుగుతున్నారు చూడయ్యా బాలలు.
ఎలా పెరుగుతుందో చూడయ్యా. అయ్యా ముగ్గురు ఆగిన వారు ముగ్గురు ఆడుతున్నారు,
ఉగ్రహాగిన వారు
పాలు ఆగిన వారు పాలు ఆడుతున్నారు.
బాగా
ఎలాగా ఉన్నారా? ముగ్గురు ఆగిన వారు ముగ్గురు పాలు తాగిన వారు పాకలాడుతున్నారా? అందాలే బాలా అయ్యాలాగా ఉన్నారా? ఆ గింజలు గింజ గుత్త ఉగ్గు తాగిన వారు, పాలు తాగిన వారు మీసాలు వచ్చి పెద్దవారు అవుతున్నారు.
సాడుతున్నారు, పాకులాడుతున్నారు.
అయితే ఆది కూడా అలా ఉందండి.
ఆహా.
ఇంకా చాలా చరిత్ర ఉంది అమ్మవారిది. అయితే ఎలా ఉందో చూడనా.
అవునయ్యా.
అమ్మ ఇంటిని తండ్రి, అమ్మ ఇంటిని తండ్రి, ఈ దేవి పన్నది కథలు ఇంటిని తండ్రి,
ఇంటికి తండ్రి,
ఈ దేవి పన్నది కథలు
ఇంటికి తండ్రి.
పనబడి వేలూరులోను, పనబడి వేలూరులోను,
దక్షిణ
దక్షిణీది గ్రామంలో, దక్షిణీది గ్రామంలో 3 నెలల కథల చెప్పి మురిపించే దేవు బదలు దేవి సభ ఆయాసి దేవి పగల మురిపించి ఇంటిని తండ్రి, ఈ తంగిరాల చిట్టి దేవి పన్నది కథల ఇంటిని తండ్రి, ఇంటిని తండ్రి, ఈ తంగిరాల చిట్టి దేవి పన్నది కథ.
పిచ్చే దేవి ప్రజల్ని ఇంటికి తండ్రి.
ఈ దక్షిణ వీధి కమ్మటి, దక్షిణ వీధి కమ్మటి బంగారం మురుగులు బహుమతిగా ఇచ్చినారు ఇంటిని తండ్రి, ఈ తంగిరాల చిట్టి దేవి పన్నది కథల ఇంటిని తండ్రి, ఇంటిని తండ్రి.
ఆహా. ఇంటికి తండ్రి.